కార్తిక్ సుబ్బరాజ్ మేకింగ్ మీద ఎలాంటి కంప్లైంట్స్ ఉండకపోవచ్చు, కానీ అతని నేరేషన్, ఎంచుకునే కథలు, తీసే విధానం మీద మాత్రం చాలా ఫిర్యాదులుంటాయి. అంత స్లోగా నిదానంగా ఉంటే చూసేవాడికి నిద్ర రాక మానదు. సినిమాలో హై మూమెంట్స్ కూడా ఉండవు. హై మూమెంట్స్ ఉన్నా కూడా అవి హై మూమెంట్స్ అని జనాలు ఫీల్ అవ్వరు. ఫీల్ అయ్యేలా కార్తిక్ సుబ్బరాజ్ తీయలేకపోతాడు. అదే అతనిలో వచ్చే సమస్య. అయితే ఇప్పుడు రెట్రో అంటూ సూర్యతో వచ్చాడు. ఇక అసలే ఈ ఇద్దరి థియేట్రికల్ హిట్లు ఈ మధ్య రావటం లేదు. అలాంటి తరుణంలో రెట్రో మూవీ మే 1న వచ్చింది. రెట్రో చిత్రానికి యావరేజ్ స్టాక్ వచ్చింది. ఇక ఈ చిత్రంలో సూర్య తన వంతు ఎంత చేయగలడో అంత చేశాడు. Stylish look, stylish action sequence, acting ఇలా అన్ని వైపుల నుంచి సూర్య 100% ఇచ్చాడు. కానీ కార్తిక్ సుబ్బరాజ్ మాత్రం తన మేకింగ్, స్టైల్, నేరేషన్ను మాత్రం మార్చుకోలేదు. అదే నీరసంగా తీశాడు. దీంతో జనాలు థియేటర్లోనే నిద్రపోతున్నారు. ఇక రెట్రో విషయంలోనూ జనాలు మళ్ళీ నీరసంగానే ఫీల్ అయ్యారు. ఇక స్థూలంగా చూసుకుంటే రెట్రో కథ మన ఎన్టీఆర్ దమ్ము కథను కాస్త అటు ఇటు తిప్పి తీశాడని అర్థమవుతోంది. ఓ ప్రాంతంలో అన్యాయం చేసే ఓ పెద్ద మనిషి లేదా సమూహం వారి నుంచి ఓ పిల్లాడిని తప్పిస్తారు. ఆ పిల్లాడు ఎక్కడో పెరుగుతుంటాడు. చివరకు ఆ పిల్లాడే హీరో అయ్యి తెలియకుండానే తన సొంత ఊరు, తన సొంత మనుషుల మధ్య వస్తాడు. చివరకు అది తన ఊరు, తన కుటుంబం అని తెలుసుకుని పోరాడి ఊరి ప్రజలకు విముక్తి కలిగిస్తాడు. ఇదే దమ్ము కథ. ఇక అదే కథను కాస్త మార్చి రెట్రోగా తీశాడు కార్తిక్ సుబ్బరాజ్. ఇక విశేషం ఏంటంటే దమ్ము సినిమాలో విలన్ నాజర్, రెట్రో చిత్రంలోనూ విలన్ నాజర్. జనాలు అసలు గుర్తుపడతారో లేదో అని ఇలా కార్తిక్ సుబ్బరాజ్ హింట్గా నాజర్ పాత్రను మాత్రం కామన్గా పెట్టినట్టు అనిపిస్తోంది. దమ్ము అయినా ఒకసారి చూస్తే మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ అనే జానర్లో నిద్రపోకుండా చూస్తారేమో, కానీ రెట్రో మూవీ మాత్రం చూస్తూ మధ్యలోనే ఓ కునుకైతే తీస్తారనిపిస్తోంది.